హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది మా ఊరే అనమాట. సో ఈ ఊర్లో ఏంటంటే మనకి మర్రి చెట్లు రోడ్డుకి ఇరువైపులా కనిపిస్తూ ఉంటాయి. చూడ్డానికి ఎంత బాగుంటాయి అంటే చాలా చాలా బాగుంటాయి. సో ఇవి కొన్ని రోజుల తర్వాత మనకి బహుశా కనిపించకపోవచ్చు, ఎందుకంటే రోడ్డు వైండింగ్లో రోడ్ ఎక్స్పాండ్ చేసేటప్పుడు ఇవి తీసేస్తారనమాట. సో ఇటువంటి అందాలు మళ్ళీ మనం చూడడానికి కూడా కనిపించవు. ఒకప్పుడైతే ఇంకా అందంగా ఉండేవి. అలా కొన్ని చెట్లు వర్షాలకి అవి పడిపోవటం వల్ల కొన్ని చెట్లు పోయినా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాటితో కూడా చాలా చాలా అంటే చాలా అందంగా మనకి కనిపిస్తూ ఉంటుంది. రెండు వైపులా మీకు అటొక చెట్టు ఇటొక చెట్టు వచ్చి ఒక ఆర్చ్ టైప్ వింగ్లా ఫామ్ చేస్తాయి. ఆ రెండిట్ల మధ్యలోంచి మన వెహికల్స్లో కానీ వెళ్తున్నప్పుడు చూస్తే ఎంత అందంగా ఉంటుందంటే అంత అందంగా ఉంటుంది. సో మనకి ఈ పల్లెటూరులో ఇది ఒకటే కాకుండా చుట్టూ పొలాలు ఇవన్నీ కూడా చాలా చాలా అందంగా ఉంటాయి. సో మన సిటీ లైఫ్కి అలవాటు పడిపోయాం కానీ పల్లెటూరు లైఫ్ చాలా అందంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.